హలో అండి, welcome to my channel KST Vaikuntam. నేను మీకు ఈరోజు పోన్కేసిన murumurallu ఎలా వెజిటబుల్ pohaగా మార్చానో చూపిస్తానండి. సింపుల్ రెసిపీ, ఒక 20 మినిట్స్లో అయిపోతుంది. పోన్కేసిన పోహాలు రొటీన్గా కాకుండా దీనికి కొత్తగా మాడిఫై చేశానండి, వెజ్ poha లాగా. దానికి కావాల్సిన పదార్థాలు, ప్రాసెస్ ఏంటో మనం చూద్దాం రండి. నా దగ్గర ఉన్న vegetable tomato, potato, onion, capsicum and బఠానీ అండి. ఇంకా ఏమైనా ఉంటే క్యాబేజ్ లాంటిది కూడా యాడ్ చేసుకోవచ్చు. ముందుగా ఇవన్నీ ఫ్రెష్గా కడిగి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. బాండి పెట్టి బాండిలో నూనె, కొంచెం జీలకర్ర కాగాక పొటాటోస్ వేసుకోవాలండి. సెమీ ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఆ తర్వాత పొటాటోస్ నూనె నుంచి సపరేట్ చేసేసేయాలి. ఇవి తీసేసి పక్కన పెట్టుకొని then next item capsicum వేసి అలానే గోలించుకోవాలండి. క్యాప్సికమ్ తొందరగా కుక్ అవుతుందండి. కుక్ అయిందంటే దాని రంగు మారుతుంది, ప్లస్ దాని ఆకారం కూడా చిన్నగా అవుతుంది. చూసారా ఎంత రంగు మారింది అండ్ ఆకారం కూడా మారింది. ఇప్పుడు ఇవి కూడా నూనె నుంచి తీసేసి సపరేట్ గిన్నెలో పెట్టుకోవాలండి. చూసిన విధంగా తీసేసేయాలండి. ఇప్పుడు అదే నూనెలో ఆనియన్, బఠానీ ఇంకా వేగాక టొమాటోస్ వేసి బాగా కలిపేసేయాలి. ఇవి మగ్గాక పసుపు, కారం, ఉప్పు వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. కుక్ అయిన వెజిటేబుల్స్లో మనం ఆల్రెడీ సపరేట్ చేసి పెట్టిన క్యాప్సికమ్స్ అండ్ పొటాటో ఫ్రై దాంట్లో వేసి కలిపేసుకోవాలండి. చూడండి ఎంత రుచికరంగా టేస్టీగా నోరు ఊరుతుంది కదండి, చూడంగానే తినాలనిపించేటట్టుగా ఉంది కదండి. ఇప్పుడు ఈ మిశ్రమానికి మనం మన ఆల్రెడీ పొంకేసి పెట్టిన murumurallu కలిపేసేయాలండి. ఈ విధంగా ఎంతైతే సరిపడుతుందో వెజిటేబుల్ కర్రీకి అంతవరకు కలపాలండి. murumurallu అంటేనే అందరికి ఇష్టం. ఇలా వెరైటీగా చేసుకుని తింటే ఇంకా ఇష్టంగా తింటారండి. చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి ఈజీగా తినచ్చండి. సైడ్కి కర్డ్ వేసుకుని తిన్నా కూడా ఇంకా రుచికరంగా పౌష్టిక ఆహారం అందుతుందన్నమాట మనకి. చూసారు కదండి, మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ చూడండి, టేస్ట్ని ఆస్వాదించండి. అలానే ఇలాంటి కొత్త కొత్త న్యూ వెరైటీస్ చేసి మీ ముందు వస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన బెల్ ఐకాన్కి గంట కొట్టండి. Thank you for watching KST Vaikuntam. ధన్యవాదములు.